నేను వి చిరంజీవి. మనం ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా seethampeta మండలంలో ఏజెన్సీ ప్రాంతంలో మనకు ఎప్పుడూ చూడనటువంటి ఒక విచిత్రమైన అద్భుతమైన మనం చూడని అరటి చెట్టుని, అరటి గెలని ఇప్పుడు చూడబోతున్నాము. దాన్నే kari arati లేదా adavi arati అంటారు. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, చెట్లు చాలా ఎత్తుగా చాలా పొడవుగా పెరిగాయి. ఇవి సహజంగా నేచురల్గా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇవి ఎవరు ఓడరు. అడవిలో సహజంగా ఈ చెట్లు పెరుగుతాయి. ఒకసారి చూడండి, ఈ చెట్లు చూసినట్లయితే ఎంత పొడవుగా ఎంత హైట్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, చాలా హైట్గా ఉన్నాయి. ఇవి ఇంచుమించుగా సుమారుగా ఒక 20 నుంచి 25 అడుగులు హైట్ ఉండొచ్చు. ఇవి సాధారణంగా చూడడానికి మన కూరరటి పొల్లరటిలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఇవి నేచురల్గా సహజంగా అడవిలో సాధారణమైన మొక్కల్లాగే పెరుగుతాయి. చూడడానికి కూడా ఇది మామూలు కూర అరటిలాగే ఉంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, పెద్ద గెలలు వచ్చాయి. సాధారణంగా మన బొత్తడేట అంటారు కూర అరటి. seethampeta ఏరియాలో ఉన్న ఏజెన్సీలో ఉన్న గిరిజన సోదరులు ఫ్రెండ్స్, వాళ్ళ సహాయంతోనే మనం ఈ అడవరటి కారి అరటిని మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చూడండి, సాధారణంగా మన పళ్ళు అరటి, కొండ పళ్ళు అంటారు కదా, అవి ఎలాగ పండుతాయో ఆ గెల కూడా అలాగే చాలా పెద్దగా ఉంది, పండాయి. ఇప్పుడు వాటిని మనం కట్ చేసి వాటి టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఏం చెట్టు ఇది? మామూలు అరటి చెట్టేనా?
అంటే మామూలు అరటి అంటే కొండ అరటి ఉంటుంది. చాలా కొండల మీద ఉంటుంది. దాని జీవనం వల్లే అది బతుకుతుంటుంది. చాలా హైట్ పెరుగుతుంది. చాలా హైట్ కూడా సరిపోయిన గెల కూడా వేస్తుంది. చాలా చెట్లు, ఈ తర్వాత ఏవో రకరకాల కోతులు, అడవి కోతులు, ఈ అడవి హనుమంతులు తింటుంటాయి, జంతువులు తింటుంటాయి. చాలా తీయగా కూడా ఉంటుంది ఆ పండు.
పండు.
మరి
మరి ఇది ఇంత హైట్కి పెరిగింది కదా, ఇది ఇరిగిపోదా?
ఇది ఎంత గాలి వచ్చినా ఏటైనా ఏటి అవ్వదు, అలాగే ఉంటుంది.
ఎరగదు, ఎంత గాలి వచ్చినా ఎరగదు.
అదే అదే మన సాధారణ మన కూర అరటి అయితే కొద్దిగా పొడవు పెరిగితే ఆటోమేటిక్గా గెల పెద్ద అయితే పడిపోద్ది.
అది ఇంచుమించు 6 అడుగులు హైట్ వచ్చిందంటే మన అరటి అయితే పడిపోద్ది.
పడిపోద్ది.
ఇది చూడు, ఇదే 20 అడుగులు పొడవు ఉంది ఇది.
అవునవును.
ఇది ఏటి అవదు.
అవును. సరే, ఇప్పుడు చూద్దాం ఆ పళ్ళు ఎలాగ ఉంటాయో, తీయగా ఉంటాయో ఎలాగ ఉంటాయో చూద్దాం.
అదే కట్ చేద్దాం.
సార్ కట్ చేయండి.
చూడు ఎంత గట్టిగా ఉంది, చాలా గట్టి,
యాంగిల్
ఆ గట్టి శాతమే దానికి ఎరగదు.
చాలా గట్టి.
చాలా గట్టిగా ఉంది. సాధారణంగా మన కూర అరటి అయితే ఇలా కట్ చేస్తే మెత్తగా కట్ అయిపోద్ది.
కొండన రాలేదు,
చూడు గొప్ప గట్టి
రాదు.
పర్లేదు.
బాబా.
చూడండి ఫ్రెండ్స్,
ఒక కొండను పర్లేదు.
ఇది బయట చెట్టు.
ఇది
అది కోడి
ఓ గుడ్లు ఎట్టింది ఇక్కడ.
గుడ్లు వచ్చింది.
6 గుడ్లు ఎట్టింది ఇక్కడ.
అది రికార్డ్ అయిందా? చూడు ఇలా రా. ఈ కోడిగుడ్లు
ఒక కాయని పర్లేదు.
చూడండి ఫ్రెండ్స్,
ఇవి ఆల్రెడీగా కోతులు తిన్నాయి
అది
పళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని adavi arati అంటారు, kari arati. ఈ అడవరటిలో కారటిలో చాలా రకాలు ఉంటాయి. ఇందులో ఇదొక రకము. ఇది చాలా హైట్గా చూడండి, మొదలు అక్కడ ఉంది, అక్కడ నుంచి ఇక్కడ ఇంచుమించు 20 నుంచి 25 అడుగులు హైట్ పెరుగుతుంది.
పొడవు
ఇంత హైట్ పెరిగినా కూడా ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఎంత విపరీతమైన గాలి వచ్చినా సరే ఇవి ఈ చెట్టు ఇరగడము పాడడం అనేది ఉండదు.
పడటం లేదు.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది పక్షులు తిన్నాయి కదా,
పక్షులు.
అది
పక్షులు తిన్నాయి. ఓకే, ఇది ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు ఒక అరటి పండు చూద్దాం ఫ్రెండ్స్.
చూడు ఎంత గట్టిగా ఉంది అది.
చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు అంత హైట్ నుంచి పడిందా, ఒక్కటి కూడా
ఒక పండు
పర్లేదు పర్లేదు.
పడలేదు. అడవరటి సాధారణంగా మన కొండరటి మనం తినే పళ్ళు ఆ అరటిలాగే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దగా. ఇవి పక్షులు లేదా కోతులు తిన్నాయి ఫ్రెండ్స్. ఈ పండుని కనుక మనం ఒకసారి
చూడండి.
చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది. ఈ పండును చూసినట్లయితే ఇదిగో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. లోపల చూడడానికి మామూలు సాధారణమైనటువంటి పండులాగే ఉంది, కానీ లోపల పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్, చిన్న పిక్కలు
మొత్తం పిక్కలు.
చూడండి,
అది తింటే గొప్ప తీగ ఉంటుంది, గొప్ప తీపి.
పిక్కలుగా ఉంటాయి. ఈ మొత్తము పిక్కలు ఉంటాయి ఫ్రెండ్స్, పిక్కలు ఉంటాయి. చాలా గట్టిగా ఉంది. అంటే సాధారణంగా మనం తోట అరటిలాగే ఉంది చూస్తే. ఈ పిక్కలు చూశారు కదా, ఇవి తినొచ్చు ఫ్రెండ్స్.
తీగుందా?
చూడండి, మామూలు మన అరటిలాగే ఉంది, కాకపోతే కొద్దిగా ఇది పిక్కుంది.
తీగ పిక్క
తీయగానే ఉంది ఫ్రెండ్స్, బాగానే ఉంది పిక్కలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీన్ని కారరటి లేదా అడవరటి అంటారు. ఇది చాలా తీయగా ఉంది, కాకపోతే పిక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. సాధారణంగా మనము ఇది తినొచ్చా లేదనేది మనం ఎప్పుడైతే కోతులు పక్షులు తింటాయో సాధారణంగా మనం కూడా అవి తినొచ్చు ఫ్రెండ్స్.
పక్షులు
సాధారణ గిరిజనులు ఒక పండుని కాయని తినొచ్చా లేదనేది ఈ రకంగానే వాళ్ళు పరిశోధన చేసి ఒక ఏవైనా తినాలంటే ప్రయత్నం చేస్తారు. ముందు వాళ్ళు పక్షులు ఏ పక్షులు తింటున్నాయా లేదా, పక్షులు తింటున్నాయంటే సాధారణంగా మనుషులు కూడా తినొచ్చని ఆది మానవుల నుంచి నేటి గిరిజనుల వరకు ఒక కాయను కానీ ఒక పండును కానీ ఏదైనా తినొచ్చా తినకూడదనేది వాళ్ళు ఆ రకంగా తెలుసుకొని అవి తినడం అనేది తినొచ్చా లేదనేది నిర్ణయించుకుంటారు ఫ్రెండ్స్. ఇది పక్షులు కోతులు తింటున్నాయి కాబట్టి మనం తినొచ్చు. కాకపోతే ఇక్కడ ఇవి పిక్కల్లాగా పిక్కలు ఉన్నాయి. ఈ పిక్కల వల్లనే ఇందులో పిక్కలు ఎక్కువ, గుజురు మనకి తినవలసినటువంటి గుజురు చాలా తక్కువగా ఉంటుంది.
తక్కువ
అందువలన సాధారణంగా ఇది కూరకు కానీ ఇంకా దేనికి ఉపయోగించరు ఫ్రెండ్స్. ఇవి సాధారణంగా ఇలాగే పెరుగుతూ ఉంటాయి. ఇవి ఎండకి కానీ వర్షానికి కానీ ఏమీ అవ్వు, వీటికి ఏం జబ్బు రాదు. ఎంత గాయలు వచ్చినా ఇవి
జబ్బు గట్రా రాదు వీటికి.
రాదు.
ఇరగవు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ కొండరటి లేదా ముఖ్యంగా వీటిని కారరటి అంటారు ఫ్రెండ్స్. చూడండి, సాధారణమైనటువంటి మన కూరరటి మన తోట అరటిలాగే ఉంది ఇది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి friends. Thank you friends, bye bye, see you.